హలో అండి, welcome back to our channel Sujatha one gram gold five. మీ ముందుకు మంచి కలెక్షన్తో అండ్ శ్రావణ మాసం సేల్తో వచ్చేసానండి. ఇది వచ్చేసి కాంబో సెట్ మ్యామ్, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్కి వస్తుంది. నెక్లెస్, హారం, పాపడ బిల్ల, ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ థౌజండ్ టూ నైంటీకే వస్తుందండి. లాంగ్ హారం చాలా హెవీగా ఉంటుంది మ్యామ్. ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా సింపుల్గా ఇచ్చేసామన్నమాట. హారం వచ్చేసి మొత్తం సీజెడ్ అండ్ గోల్డ్ డ్రాప్స్తో వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి త్రీ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ నైన్కి వచ్చేస్తుంది లాంగ్ హారం విత్ ఇయర్ రింగ్స్ అనమాట. మొత్తం సీజెడ్ వచ్చేసి అక్కడక్కడ జడుకుందని అనేసి మనకు వచ్చేసి ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్లెస్ మ్యామ్, చాలా సింపుల్గా ఉంటుంది, కిడ్స్కి కూడా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇది లెవెన్ వన్ లెవెన్ డబల్ ఫైవ్కే వచ్చేస్తుందండి. మధ్య పెండెంట్లో అమ్మవారి బొమ్మ హైలైట్ అయ్యి ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఫైవ్కే వచ్చేస్తుందండి ఇయర్ రింగ్స్ అనమాట. మీకు కనుక ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి six three double zero nine three one nine two zero నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ మన పేజ్లో శ్రావణ మాసం సేల్ రన్ అవుతుందని చెప్పాను కదండి, buy three get one offer అనేది మనం ఇస్తున్నామండి. Offer price product worth worth వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి. మీరు దానికి ఎలాంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదండి. అండ్ ఇది వచ్చి చంద్రహారం అండి, ఫైవ్ వన్ ఫైవ్లో వచ్చేసింది. మీకు కనుక ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే తొందరగా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి.